ఇంటికి దీపం ఇల్లాలే కథ. రచన జీడిగుంట శ్రీనివాసరావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. ఒరే రాంబాబు, మీ ఇంటికి మన పాత స్నేహితులం పది మంది వస్తున్నాం. ఇంకో గంటలో మీ ఇంటికి చేరుకుంటాం. నువ్వు కొద్దిగా లొకేషన్ పెట్టరా బాబు, మీ ఊరు ఇంత పెద్దగా ఉంది అన్నాడు లోకేష్. ఏమిటి ఇంత సడన్గా వస్తున్నారు, ఏమైనా విశేషం ఉందా అని అడిగాడు రాంబాబు. మాకు హైదరాబాద్ మొత్తం తిరిగి ఏ హోటల్ కనిపిస్తే ఆ హోటల్లో తిని సినిమాలు చూసి వారం రోజులు సరదాగా గడపాలని అనుకున్నాం. నీకు తెలుసుగా మా చేతిలో అంత సొమ్ము ఉండదని, అందుకే నీ సహాయంతో ఎంజాయ్ చేయాలి అని నిర్ణయం తీసుకున్నాం. ఇంతకీ మా చెల్లెలు ఎలా ఉంది అన్నాడు లోకేష్. మీ చెల్లెమ్మ బాగానే ఉంది, కానీ మేము టూర్కి వెళ్దాం అనుకున్నాం. పోనీ మీ ప్రోగ్రాం వచ్చే జన్మకి పోస్ట్పోన్ చేసుకోకూడదు అన్నాడు రాంబాబు. అంటే మమ్మల్ని రావద్దు అని చెప్పడమేగా, మాకు సిగ్గులేదా వద్దన్నా రావడానికి? అయితే ఆల్రెడీ బయలుదేరిపోయాం, ఇక నీకు తప్పదు. మా చెల్లెమ్మ వండక్కర్లేదు, మనం హాయిగా బయట హోటల్లో తిందాం. నువ్వు వంకలు పెట్టక మీ ఆవిడకు చెప్పుకో అన్నాడు లోకేష్. ఎవరు ఫోన్ అంది రాంబాబు భార్య తాయారు. నాతో పాటు చదువుకున్న స్నేహితులు మా ఊరి నుంచి ఫోన్ చేశారు అన్నాడు. మీరేం చదివారని మీతో చదివిన వాళ్ళు ఉన్నారు? టెన్త్ క్లాస్ చదివి ఇనుము అమ్మే బిజినెస్ చేస్తున్నారు. ఇంతోటి దానికి మీతో చదివిన స్నేహితులు కూడానా అంది తాయారు. నేను మెడిసిన్ చేద్దామనుకున్నాను. నేను కాలేజీ చదువులు చదివితే నీ తింగరి మొహం చూసి పెళ్లి చేసుకోనని మీ నాన్న తన బిజినెస్లో నన్ను పార్ట్నర్గా చేర్చుకొని నిన్ను అంటగట్టాడు అన్నాడు కోపంగా రాంబాబు. అబ్బో, టెన్త్ ఫీజు కట్టడానికే మీ నాన్న దగ్గర డబ్బు లేవు, ఇంకా మెడిసిన్ కూడానా అంది మొహం ఇంకా తింగరగా పెట్టి. చూడు, వాళ్ళు వారం రోజులుండి వెళ్ళిపోతారు, నువ్వు అనవసరంగా గొడవలు చేయకు. చక్కగా నాలుగు రకాల వంటలు చేసిపెట్టు. దానితో వారం అనుకున్న వాళ్ళు రెండు మూడు రోజుల్లో వాళ్లే వెళ్ళిపోతారు. ఆ తర్వాత మనిద్దరం పోట్లాడుకోవచ్చు. నా కోసం కొద్దిగా మర్యాదగా ఉండి వాళ్ళ ముందు పరువు దక్కించు. రోజులా నీళ్ల చారు రుచిపచి లేని కూర వండకు అని వేడుకున్నాడు రాంబాబు పెళ్ళాన్ని. ఎందుకు దొంగ వినయం, తిడుతూనే రిక్వెస్ట్ అంటారు. మీ విషయం మీ స్నేహితుల విషయం నాకు తెలియదు, హోటల్కి తీసుకుని వెళ్ళి తినిపించండి అంది కోపంగా. చచ్చాంరా నాయనా, ఇది మొండికెత్తింది, వాళ్ళు ఇంకో గంటలో వచ్చేస్తారు. ఇక్కడ నేను పెద్ద వ్యాపారవేత్త అని వస్తున్నారు. చివరికి ఇంటికి వచ్చిన వాళ్ళకి కాఫీ కూడా ఇవ్వలేనా ఎలా అనుకుంటూ బెడ్రూంలోకి వెళ్ళాడు. అక్కడ దృశ్యం చూసి సిగ్గుపడ్డాడు. తను ఎంత పొరపాటు చేశాను అనుకున్నాడు.
భార్య అద్దంలో చూసుకుంటూ ఏడుస్తోంది. ఛీ, నేనన్న మాటలు సీరియస్గా తీసుకున్నావా? చూడు, నువ్వు అందంగా ఉండబట్టే నిన్ను నేను చేసుకున్నాను. ఏదో సరదాకి నిన్ను ఉక్రోషంతో ఉంటే ఎలా ఉంటావు అని అంతే అన్నాడు భార్యని దగ్గరకు తీసుకుంటూ. మీరు నాకు ఏం చెప్పినా నేను నమ్మను. నా నుంచి మీరు ఏ కోఆపరేషన్ ఆశించవద్దు అంది. ఇంతలో బయట కారు హారన్ వినిపించడంతో బాబోయ్ మా వాళ్ళు వచ్చేసినట్లున్నారు అనుకుంటూ బయటకు వెళ్ళాడు. ఏరా, మా అంతట మేం రావాల్సిందే గాని నువ్వు ఒకసారి కూడా రమ్మని పిలవా అంటూ లోకేష్ మిగిలిన గ్యాంగ్ పెట్టెలు పట్టుకుని చనువుగా లోపలికి వచ్చేసి, ఏది మా చెల్లెమ్మ, నీ మీద ఆవిడికి చాలా చెప్పాలి అన్నాడు. ఇప్పటికే చూస్తున్నాను, ఇంకా మా సంసారంలో నువ్వు ఏం నిప్పులు పోస్తావులే అనుకున్నాడు రాంబాబు మనసులో. రండి అన్నయ్యలు, నాకు ఇంతమంది అన్నయ్యలు ఉన్నట్లు మీ స్నేహితులు ఒక్కసారి కూడా చెప్పలేదు అంటూ లోపలికి ఆహ్వానం పలుకుతున్న భార్య తాయారును చూసి ఆశ్చర్యపోయాడు రాంబాబు. ఐదు నిమిషాల క్రితం ఏడుస్తూ ఉన్న ఆవిడ ఇప్పుడు ఇలా నవ్వుతూ తన స్నేహితుల్ని పలకరించడం, ఓహో, ఈ నటన ఒక్క ఆడవాళ్లకే సొంతం అనుకున్నాడు రాంబాబు. రోజూ కొత్త కొత్త వంటలు చేసి అదరగొట్టేసింది తాయారు. ఉదయం టిఫిన్ తిని స్నేహితుల్ని వేసుకుని హైదరాబాదులో చూడాల్సిన వింతలు చూసి లంచ్కి ఇంటికి చేరుకొని భోజనం చేసి హాయిగా గెస్ట్ హౌస్లో కబుర్లు చెప్పుకుంటూ వారం రోజులు ఇట్టే గడిపేశారు రాంబాబు స్నేహితులు. ఈసారి వచ్చేటప్పుడు మా వదినల్ని కూడా తీసుకుని రండి అన్నయ్యలు, వాళ్లకు కూడా హైదరాబాద్ మొత్తం నేను చూపిస్తాను అంది తాయారు రాంబాబు స్నేహితులతో. చెల్లెమ్మ, మా రాంబాబు అదృష్టవంతుడు, నీలాంటి భార్య దొరకడం. మా అందరికీ ఏ లోటు లేకుండా నవకాయ పిండి వంటలు చేసి ఆదరించావు. అదే మీ వదినలైతే సొంత అత్తామామల్నే రానివ్వడం లేదు, ఇక భర్త వైపు స్నేహితుల్ని రానిస్తారా? మా రాంబాబుకి పట్టిన అదృష్టం నువ్వు అంటూ తెగ పొగిడేశారు రాంబాబు స్నేహితులు. నాదేముంది అన్నయ్య గారు, అంతా మా వారి కృషి. వారంత మంచివారు కాబట్టే మీలాంటి మంచి స్నేహితులు ఉన్నారు. కొంతమంది స్నేహితులు వచ్చారు అని తాగడం, తందనాలడ్డం చేసేవాళ్ళు. మీరందరూ ఎంతో బుద్ధిమంతులుగా ఉన్నారు అంది తాయారు. స్నేహితుల్ని ట్రైన్ ఎక్కించి వచ్చేటప్పుడు నగల షాపుకు వెళ్ళి ఒక మంచి గోల్డ్ నెక్లెస్ కొని తీసుకుని వచ్చి భార్యని దగ్గరకు తీసుకుంటూ భార్య మెడలో వేసి, thanks తాయారు, పరువు దక్కించావు. నీకు ఇన్ని రకాల వంటలు వచ్చు అని ఎప్పుడూ చెప్పలేదు, చేయలేదు. ఏమైనా ఇంటికి దీపం ఇల్లాలే అన్నాడు. వంటలు చేయడం రాక కాదు, ఇప్పటికే ఉండాల్సిన బరువు కంటే ఎక్కువ ఉన్నారు. మీ ఆరోగ్యం నాకు మహాభాగ్యం అంది తాయారు భర్త వంక ప్రేమగా చూస్తూ. భర్త పరువు కాపాడాలన్నా చెడగొట్టాలన్నా ఆ ఇంటి ఇల్లాలే. శుభం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం మన తెలుగు కథలు డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.